Kanuru Shankarrao, PWD Federation రాష్ట్ర అధ్యక్షుడిని ఆంధ్రప్రదేశ్కి. అయితే వికలాంగుల యొక్క సమాజానికి ఏ రాష్ట్రంలో అన్యాయం జరిగినా మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉంటాను. అయితే తెలంగాణ గవర్నమెంటు వికలాంగులకు ఎందుకు అన్యాయం చేస్తుంది? వికలాంగులపై ఎందుకు దృష్టి పెట్టకుండా ఉంటుంది? కాంగ్రెస్ పార్టీ ప్రజా మేనిఫెస్టో ఎందుకు వికలాంగుల విషయంలో, వారి యొక్క హామీల విషయంలో వెనకంజ వేస్తుంది? మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు తెలీదా? లేకపోతే సీఎం రేవంత్ అన్న గారు రేవంత్ గారికి దానిపైన అవగాహన లేదా? కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజా మేనిఫెస్టోలో వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షను పెంచుతామని చెప్పడం జరిగింది. వికలాంగులకు ఉచిత బస్ పాసు సౌకర్యం కల్పిస్తామని చెప్పింది. వికలాంగులు చట్టం రెండు వేల పదహారును పటిష్టంగా అమలు చేస్తామనేసి చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోపే ఇవన్నీ కూడా అమలవుతాయి అన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ CM రేవంత్ రెడ్డి గారు వికలాంగులపై ఎందుకు దృష్టి పెట్టకుండా ఉన్నారు? గెలిచిన రోజు ఏడో తేదీన ప్రజా దర్బార్లో వికలాంగులకు ఇచ్చిన మాట ఏమైంది? మాటల ప్రభుత్వమా, చేతల ప్రభుత్వమా అనే విషయం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మాటలు చెప్పినంత మాత్రాన పనులు జరగవనేసి ఒక విషయం గమనించాలి. అయితే తెలంగాణ ప్రభుత్వం వికలాంగులకు డిసెంబర్ నెలలోనే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను పై కాంగ్రెస్ ప్రభుత్వం సంతకం పెట్టాలి. అయితే వికలాంగులు వంద రోజులు చూసిన తర్వాత మాట్లాడదాలే, వంద రోజుల దాకా వంద రోజుల లోపు అమలు చేస్తారనే ఆలోచనలో ఉన్నారు. అయితే ఇప్పటికి ఎనిమిది నెలలు గడిచిపోయాయి. నిన్నే క్యాబినెట్ మీటింగ్ అయింది. క్యాబినెట్ మీటింగ్లో రైతులకు రుణమాఫీ చేద్దామనేసి బడ్జెట్ కోసం అన్ని శాఖల్లో కూడా అమౌంట్ను గ్యాదర్ చేసి రైతులు రుణమాఫీ చేయడానికి ముందడుగులు వేస్తున్నారు. ఆగస్టులో చేద్దామనేసి, ఆగస్టులో రైతు రుణమాఫీ చేద్దామనే మాటకి. అయితే వికలాంగులకి ఇచ్చిన మాటపై ఎందుకు మీరు వెనకడుగు వేస్తున్నారో దానిపైన మీరు సమాధానం చెప్పవలసిన అవసరం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డికి ఉన్నది. కాబట్టి మీరు ఇంకా ముందుకు రాకపోతే ఆల్రెడీ అన్న మనీశ్రీ మందకృష్ణ మాదిగ గారు వార్నింగ్ని ప్రజల్లోనికి పంపించడం జరిగింది. ప్రజాధనాన్ని కాంగ్రెస్ పార్టీ దోసుకుంటుందనేసి ప్రసారంలోనికి వస్తున్నారు. అయితే డిసెంబర్ నుంచి ఆగస్టు వరకు వికలాంగుల యొక్క పెన్షన్లు బకాయిలు మీరు చెల్లించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటి వరకు నాలుగు వేల నూట పదహారు రూపాయలు మాత్రమే ఇస్తున్నారనేసి తెలంగాణలో ఉన్న వికలాంగులందరూ కూడా చెప్తూ ఉన్నారు. మాకు ఆ పథకము అమలు కాలేదు, వికలాంగులకు మహిళలకు ఉచిత బస్ ప్రయాణము అందించారే కానీ వికలాంగులకు ఉచిత బస్ ప్రయాణం అమల్లోనికి రాలేదు అని స్పష్టంగా తెలంగాణ వికలాంగులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. వికలాంగులకు ఇచ్చే హామీల్లో ప్రభుత్వం ఎందుకు జాప్యం చేస్తుందో అని అర్థం కాలేదు. తెలంగాణ క్యాబినెట్ గవర్నమెంటు వెంటనే ముందుకొచ్చి వికలాంగులకు ఇచ్చిన హామీను నెరవేర్చే దిశగా ముందు అడుగులు వేయాలి. లేని లేని పక్షంలో వికలాంగుల ఉద్యమాలు ఆగస్టు నుంచే మొదలవుతాయనేసి తెలియజేయడం జరుగుతుంది. మీకు తెలుసు వికలాంగుల ఉద్యమాలు ఎలా ఉంటాయనేసి. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఏడులో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి తెలుసు, ఆ ప్రభుత్వం యొక్క క్యాబినెట్కి తెలుసు. వికలాంగులు ఉద్యమిస్తే ప్రభుత్వాలే కూలిపోతాయి అనేసి మీకు అర్థం కావాలి. కాబట్టి మేము ప్రతిపక్షాలని కూడగట్టుకొని ప్రభుత్వంపై పోరాటానికి రావాలా, లేకపోతే ప్రభుత్వం మా యొక్క సమస్యను తీర్చి మాకిచ్చిన మాటను నిలబెట్టుకున్నదనేసి మిమ్మల్ని సత్కరించే విధానంలో రావాలా, మీరే ఆలోచించవలసిన అవసరం ఉంటుందనేసి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్కి, CM రేవంత్ రెడ్డి గారికి మేము డిమా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ పూర్తిగా నెరవేర్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగులు వేయాలనేసి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.